అమర్, బాగి, రాథోడ్ ముగ్గురు రన్వీర్ ఇంటికి రాగానే రన్వీర్ ఆతృతగా అమర్ నా పాపెక్కడా, నా పాపెక్కడా అని అడుగుతుండగా అదిగో చూడు అని రన్వీర్ గుమ్మం వైపు చూపిస్తుండగా ఒక ఆవిడ సిరి అనే పాపని తీసుకొని వస్తూ ఉంటుంది. సిరిని చూడగానే ఆప్యాయంగా ఫీల్ అయినట్టు ఫేస్ పెడతాడు రన్వీర్. సిరి వచ్చి రన్వీర్ ముందు నిలబడి నాన్న అని అంటూ కాళ్ళు పట్టుకోగానే మోకాళ్ళ మీద కూర్చొని సిరి పాపని దగ్గరగా ప్రేమగా వాటేసుకుంటాడు రన్వీర్. అప్పుడు అమర్ ఇలా అంటూ ఉంటాడు రన్వీర్ని, రన్వీర్ నీ పాపని నీ దగ్గరికి చేర్చాను, ఇక నా పని పూర్తయింది, వెళ్తాను అని అంటూ బాగి, రాథోడ్, అమర్ ముగ్గురు కలిసి అక్కడి నుండి వచ్చేసి రన్వీర్ పక్క గదిలో కార్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే రన్వీర్ ఇంటి ముందు ఒక ఆటో వచ్చి ఆగుతుంది. అందులో నుండి మనోహరి బుర్కాలో కిందికి దిగుతుంది. మనోహరి లోపలికి వచ్చి సిరి పాపని అనుమానంగా చూస్తూ ఉంటుంది. సిరి పాప ఆ మనోహరి బుర్కాలో ఉండడం చూసి అమ్మా అంటూ వెళ్ళి కాళ్ళని వాటేసుకుంటుంది. ఇక రన్వీర్ భార్య ఇంట్లోకి వచ్చింది అన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న బాగి, అమర్ పరుగున ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంటారు. అప్పుడు ఆ పాప దగ్గర రన్వీర్, మనోహరి ఇద్దరు ఉంటారు. రన్వీర్, మనోహరి ఇద్దరు అమర్ బాగీలకి అడ్డంగా దొరికిపోతారు. అమర్ బాగీలని చూసి మనోహరి, రన్వీర్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మనోహరి బుర్కా తీసి అమర్ ఫేస్ చూసేస్తాడా? మనోహరి మళ్ళీ తప్పించుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.